Tollywood star hero, కోట్ల మంది అభిమానులు ఉన్న మాస్ హీరో, వరుసగా సినిమాలు చేస్తున్న ఈ హీరో రీసెంట్గా ఓ సినిమాలో గెస్ట్ రోల్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కేవలం 10 నిమిషాల డ్యూరేషన్ ఉన్న ఆ పాత్రను చేయడానికి 20 కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకున్నారట. తెలుగు పరిశ్రమలో మాస్ హీరో, కనుసైగతో ఫ్యాన్స్ను కదిలించగల పవర్ఫుల్ హీరో, సోలోగా సూపర్ హిట్ సినిమాలు చేసుకుంటూ హిట్ల మీద హిట్లు కొడుతున్న ఈ సీనియర్ హీరో ఓ భారీ ప్రాజెక్ట్లో గెస్ట్ రోల్ చేయబోతున్నాడు. ఆయన మరెవరో కాదు, నటసింహం Nandamuri Balakrishna. Super star Rajinikanth present వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆయన ప్రస్తుతం లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న కూలీ సినిమాలో నటిస్తున్నారు. ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా తర్వాత రజనీకాంత్ జైలర్ 2లో నటించనున్నారు. ఇది గతంలో విడుదలై ఘన విజయం సాధించిన జైలర్ సినిమాకు సీక్వెల్గా వస్తోంది. జైలర్ పార్ట్ 2 సినిమాను నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్ వహిస్తున్నారు. ఇది ఒక హై యాక్షన్ మూవీగా రూపొందుతోంది. ఇందులో కొంతమంది స్టార్ నటీనటులు అతిథి పాత్రల్లో కనిపించబోతున్నట్లు సమాచారం అందుతోంది. ముఖ్యంగా కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. రజనీకాంత్తో శివన్న కలిసి చేసే సన్నివేశాలు సినిమాకు హైలైట్ కానున్నాయి. ఇప్పటికే సినిమాపై భారీ అంచనాలు ఉన్న నేపథ్యంలో మరో హై లెవెల్ అప్డేట్ హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్ నటసింహం నందమూరి బాలకృష్ణ ఈ చిత్రంలో అతిథి పాత్రలో కనిపించబోతున్నారని సమాచారం అయితే జోరుగా సోషల్ మీడియాలో జరుగుతోంది. జైలర్ పార్ట్ 2లో ఆయనకు కేవలం 10 నిమిషాల నిడివి ఉన్న పవర్ఫుల్ క్యారెక్టర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. దీనికి గాను బాలకృష్ణ గారు 22 కోట్లు పారితోషికంగా చెల్లిస్తున్నట్లు ఫిల్మ్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఈ భారీ రెమ్యునరేషన్తో కేవలం అతిథి పాత్ర చేసినందుకే తీసుకుంటున్నారని తెలుస్తోంది. ఇది ఒక రికార్డ్ అని చెప్పవచ్చు. చాలా ఏళ్ల తర్వాత రజనీకాంత్, బాలకృష్ణ కలిసి నటిస్తున్న సినిమా కావడంతో ప్రేక్షకుల్లో ప్రత్యేక ఆసక్తి నెలకొంది. వీరిద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని, ప్రేక్షకులకు గూస్ బంప్స్ రాబట్టే విధంగా ఉండనున్నాయని టాక్ అయితే వినిపిస్తోంది. ఇక Nandamuri Balakrishna present అఖండ 2 షూటింగ్లో బిజీగా ఉన్నారు.